భేదం లేకుండా అందరికీ అవసరమే. కులభేదం లేదు, మతభేదం లేదు, అందరికీ అవసరమే. దాన్నే చాణక్యుడు చూడండి ఎంత సూక్ష్మంగా చెబుతున్నాడు. కవులు గ్రహించలేని విషయం లేదు. శునఃపుచ్చమివ వ్యర్థం జీవితం విద్యయా వినా. నువ్వు ఎంత గొప్ప సంపన్నుడవైనా సరే, ఎంత పెద్ద పదవిలో ఉన్నా సరే, నీకు విద్య లేదు, నాలుగు గ్రంథాలు చదవలేదు అంటే నీ జీవితం కుక్క తోకతో సమానం అన్నాడు. కుక్క తోక ఏమిటండి? శునఃపుచ్చం. కుక్క తోకతో సమానం ఏమిటండి? విచిత్రం. మనం ఎప్పుడూ పరిశీలించి ఉన్నాం. కుక్క తోక వల్ల ప్రయోజనం ఏమిటో ఎవరైనా ఒక మాట చెబితే నేను ఆనందిస్తాను, తర్వాత, ఇప్పుడు కాదు. అసలు ప్రయోజనం ఏమిటి మనకు కాదు, దానికి. గేదెకి తోక ఉంది, గమనించండి. సూక్ష్మ దర్శనం అంటే గేదెకి తోక ఉంది, అది శుభ్రంగా వెనకాల అవయవాన్ని, పేడేసే అవయవాన్ని కప్పుకోవడానికి ఉపయోగిస్తుంది, అంతేగా ఉంటుంది. ఇగో కుక్క కూడా వచ్చిన సమయానికి తోక చూడండి ఎలా ఉందో. ఈ తోక వల్ల దానికి ప్రయోజనం ఏమిటో దాన్ని చెప్పమనండి. పాపం దాని గురించి ప్రసక్తి రాగానే వచ్చేసింది చూశారా? అది భగవత్ సంకల్పం అంటే. కాలభైరవ స్వామి నమస్కారం. ఆ వెనకాల తోక చూడండి గుండ్రంగా ఉంది కదా, దానివల్ల ప్రయోజనం ఏమిటి? గేదెకి తోక ఉందంటే పేడ వేసేటప్పుడు పైకి లేపుతుంది, మిగిలినప్పుడు కప్పుకుంటుంది సిగ్గుపడినట్టుగా, అంతేనా? ఇది కప్పుకోవడానికి లేదు, ఎప్పుడూ పైకి లేచే ఉంటుంది. ఇంకో మాట, గేదెకి తోకున్నా, గుర్రానికి తోకున్నా, ఆవుకి తోకున్నా ఆ తోక పైకెత్తి ఈగలు తోలుకుంటుంది. ఈ తోక ఈగలు తోలడానికి కూడా పనికిరాదు. ఇది గుండ్రంగా వంకర తిరిగి ఉంటుంది, అది పొడుగ్గా సాగదు. అది ఏమి చిన్నపిల్లలు పట్టుకుని బలవంతంగా లాగడానికి, ఆట ఆడుకోవడానికి తప్పితే ఎందుకు పనికిరాదు. అలాంటి పని చేస్తే కరిచేస్తుంది వాడిని, అది ప్రమాదం. మరి కుక్క తోక భగవంతుడు ఎందుకు పెట్టాడు? బ్రహ్మలోకానికి వెళ్ళినప్పుడు బ్రహ్మదేవుడిని అడిగి మీకు మళ్ళీ సిద్ధిపేట వచ్చి నేను చెప్తాను, అంతకుముందు నాకు తెలియదు. అంతే భగవత్ సృష్టి. అది ఎందుకో చెప్పండి. సరిగ్గా కుక్కతోక ఎంత వ్యర్థమో మనం చేసి మన మనస్సులో ఆలోచనలు కూడా చాలా భాగం అంతే వ్యర్థం అండి. అనవసరంగా చాలా విషయాలు ఆలోచిస్తాం మనం. అది ఎప్పుడో గడిచిపోయింది, ఇరవై ఏళ్ళు అయింది, ఇప్పుడు ఆలోచిస్తూ కూర్చుంటాం ఇక్కడ. అప్పుడు ఎలా చేయకుండా ఉండాల్సింది, అప్పుడు ఎలా చేయకుండా, ఇప్పుడు అయిపోయిందిగా, ఇరవై ఏళ్ళు అయింది, ఏం చేస్తావు? లేదు రాబోయే దాని గురించి ఆలోచిస్తాం. ఇవి ఆలోచించకుండా ఉండాలంటే విద్య, అందులో అధ్యాత్మ విద్య నేర్చుకోవాలి. మామూలు డిగ్రీలు చదివితే ఉపయోగం లేదు. మామూలు డిగ్రీ లోకం కోసం చదువుతాం, లోక జ్ఞానం కోసం. లోకేశ్వరునికి సంబంధించిన జ్ఞానం కలగాలి అంటే bhagavatgita చదవాలి, yogavasistham చదవాలి, అష్టావక్ర gita చదవాలి, dakshinamurthy స్తోత్రం అర్థంతో సహా తెలుసుకోవాలి. అప్పుడే అధ్యాత్మ విద్య తెలుస్తుంది, లేకపోతే తెలియదు.